VBLపెప్సీ పరిశ్రమ ఎన్నికల్లో హెచ్ఎంఎస్ సదానందగౌడ్కు మద్దతుగా గేట్ మీటింగ్ నిర్వహించారు. సంగారెడ్డి చౌరస్తాలోని VBLపెప్సీ పరిశ్రమలో కార్మికుల బంగారు భవిష్యత్తు కోసం పదిహేనవ తేదీన జరిగే యూనియన్ ఎన్నికల్లో హెచ్ఎంఎస్ గుర్తు చక్రం గుర్తుకే ఓటు వేసి సదానంద గౌడ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ గేట్ మీటింగ్ నిర్వహించారు. ఈ గేట్ మీటింగ్లో H M S working president Manohar, V B L general secretary Ravikumar, Ganapathi general secretary Sudhakar Goud, Piramal general secretary Chandrasekhar మరియు VBL HMS union నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
సూపర్ మ్యాక్స్ బంద్ చేసిండ్రు అని, సూపర్ మ్యాక్స్ అంటే టోపాజ్, కానీ టోపాజ్ కంపెనీ బంద్ చేసిండ్రు. దేనికి బంద్ అయిందని నువ్వు నువ్వు ఉన్నావు కదా అక్కడ, నేను కూడా కాంటాక్ట్ చేసిండు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు కొంతమంది అన్నారు అట్లా కాదన్నా మీరు ఒకరే కాదు అందరం కలిసి చేస్తే బాగుంటుంది అన్నారు. మాకేం అర్థం లేదు, ఎందుకంటే వర్కర్కు బెనిఫిట్ కావాలి.
ఎలక్షన్ కాంటే దీనికోసం మేము మీటింగ్కి వచ్చినాము. రేపు ఎలక్షన్ ఉంది. దీని మీద మేము లాస్ట్ టూ ఇయర్స్లో మేము హెచ్ఎంఎస్ తరఫు నుంచి పనిచేస్తున్నాము. ఒక అగ్రిమెంట్ కూడా చేయడం జరిగింది. కానీ గత ఇరవై సంవత్సరాల నుంచి సిఐటి యూనియన్ ఇక్కడ ఉంది. వాళ్ళు చేసిన కండిషన్స్ అన్ని మార్చుకుంటూ పోకుంటూ మేము ఇప్పటిదాకా వచ్చేసి ఒక అగ్రిమెంట్ చేయడం జరిగింది. దీంట్లో ఇంతకుముందులాగా నేను ఇంతకుముందు ఒక ఇది చేసినాను. వీళ్ళు మినిట్స్లో ఏమో ఆరు వేల ఐదు వందలు రాసుకున్నారు. పర్సంటేజ్ వచ్చేసి fifty twenty five twenty five అని రాసుకున్నారు. కానీ ఇది చేసింది ఎంత అంటే ఐదు వేల మూడు ఐదు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు అగ్రిమెంట్ చేయడం జరిగింది. పర్సెంటేజ్ వచ్చి thirty four thirty three thirty three చేయడం జరిగింది. నేను దీన్ని మార్చి ఇప్పుడు ఆరు వేల ఐదు వందల అగ్రిమెంట్లో సిక్స్టీ ట్వంటీ ట్వంటీ చేయడం జరిగింది. First year sixty, second year twenty, third year twenty. వాళ్ళు చేసిన దాంట్లో ఎట్లా ఉండే అంటే first thirty four thirty three thirty three equal instalment చేసి పెట్టారు. దీంట్లో లాభం ఎట్లా అంటే అసలు ఫిగర్ కన్నా ఈ డి డివైడ్లో ఎక్కువ ఇది వచ్చేది ఉంటుంది. అందుకోసమని మేము ఆ రకంగా అది చేసుకోవడం జరిగింది. ఎనీ అని ఒకటి ప్రొడక్షన్ ఇన్సెంటివ్ ఉంటుంది. ఇది టూ థౌజండ్ థర్టీ నుంచి ఇప్పటిదాకా ఎవరికి రాలేదు. టూ థౌజండ్ థర్టీ నుంచి వాళ్ళే ఉంటారు, ఇప్పటిదాకా ఎవరికి రాలేదు. మేము వచ్చిన తర్వాత దాని మీద కొంచెం స్టడీ చేసిన తర్వాత ఎవ్రీ మంత్ ఎనిమిది వందలు, వెయ్యి, ఐదు వందలు, పన్నెండు వందలు కూడా వచ్చిన ఇది ఉన్నది ఎవ్రీ మంత్. అంటే ఇది అడిషనల్ అన్నట్టు. అగ్రిమెంట్ ఒకటి, ఎనీ ఒకటి, ఎనీ ఒక కమిటీ చేసి వాళ్ళు పడి వాళ్ళు వెనుకబడి మేము చేయడం జరిగింది. ఈ రకంగా ఇంటర్నల్ ఇది ఒక లాభం మాకు. మా కర్మగాలు ఏ కంపెనీలో కూడా ఇట్లా ఉండదు. ఫస్ట్ ఇయర్ ఫస్ట్ షిఫ్ట్లో వచ్చిన వాళ్ళకు లంచ్ లేదు. ఇరవై సంవత్సరాల నుంచి ఈ పరిస్థితిలో ఉన్నది యూనియన్. మేము వచ్చినాక ఈ అగ్రిమెంట్ లేకుండానే అది చేసినాం. మేము ప్రామిస్ చేసినాం ఫస్ట్ ఇదే ఇక్కడనే ఎలక్షన్లో వచ్చిన మీటింగ్లో వచ్చిన భోజనం మీకు కంపల్సరీ పెట్టిస్తా అని చెప్పేసి అది పెట్టియడం కూడా జరిగింది. అలాగే చాలామంది ఆబ్సెంట్లు ఉన్నారని చెప్పేసి మాకు ఒక మాటి మాటికి చెప్తూ ఉండేవాళ్ళు. ఆబ్సెంట్ ఎందుకు ఉన్నారని ఎంక్వైరీ చేస్తే కొంతమంది నైట్ షిఫ్ట్లు ఎక్కువ పడదు, లేకుంటే ఇది పడదు అంటే దాన్ని షిఫ్ట్లు కూడా చేంజ్ చేసి ఫోర్ టూ అని చెప్పి చేసినారు. అంటే ఫోర్ షిఫ్ట్లు ఫోర్ డేలు ఒక రెండు మాత్రమే నైట్లు, అంటే మొత్తం వారంలో చేయకుండా రెండు మాత్రమే నైట్లు చేసేట్టుగా అట్లా చేస్తే దాంట్లో కూడా అటెండెన్స్ కూడా ఇంప్రూవ్ అయిపోయింది.
ఫోర్ ఫోర్ డేలు నాలుగు రెండు
ఇట్లా మేము వాళ్ళ కోసం ఏం చేసినా కూడా పబ్లిక్ కోసం చేసుకుంటూ వచ్చినాం తప్ప ఇప్పుడు వచ్చే వరకు నేను ఎట్లా తయారైపోయిందంటే వాళ్ళంతా ఏదో ఏదో జరిగిపోయింది అన్నట్టు. ఏమి జరిగిందో నాకు ఇప్పటిదాకా ఎవరు చెప్పలేదు.
two thousand twenty three bonus.
ముప్పై వేలు.
ఇప్పుడు ఈ వచ్చే బోనస్ కూడా ఇప్పుడు ప్రతిసారి ముప్పై వేలు కంటిన్యూగా పోతున్నది. అంటే రాసుకున్న దాన్ని ఏం చేశారంటే సెవెంటీ టూ పర్సెంట్ ఎనీ వస్తేనే రాసుకుంటాం, కానీ ఎప్పుడు కూడా సెవెంటీ టూ పర్సెంట్ వచ్చినట్టుగా వాళ్ళు చూపెట్టారు. మేనేజ్మెంట్ రాసిస్తారు కదా, ఆడు ఏం చేస్తే అదే రైటు. ఇప్పుడు మేము కమిటీ చేసుకొని ఎంబడి పడితే ఇప్పుడు నిజంగా మాకు అది వచ్చేటట్టు రేపు వచ్చినప్పుడు మాకు బోనస్ కంపల్సరీ వస్తుంది. పోయినసారి కూడా ఇప్పించినాం. ఇట్లా మేము లాభం చేయడం. తర్వాత నేను కూడా పొలిటికల్ లీడర్ని కాదు, నేను ఒక కార్మికుడిని. నేను ఒక కంపెనీలో ఇరవై ఏడు సంవత్సరాలు పనిచేసి ఈ ఈ ఫీల్డ్లోకి వచ్చిన. ఈ ఫీల్డ్లో పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్న నాయన శిష్యుని నేను. అన్ని యూనియన్లు ఆయనతో పాటుగా నేను పనిచేసిన. ఆయన పోయిన తర్వాత కంపెనీలు నా దగ్గర ఇప్పుడు ఫార్టీ టూ ఇయర్స్ నా దగ్గర ఉన్నాయి. పొద్దున ఒకటి మీటింగ్, సాయంత్రం ఒకటి మీటింగ్ లాగా పనిచేస్తున్నాను. ఎందుకంటే ఆయన పెట్టిన భిక్ష ఇది. పెద్ద ఆయన నాకు చెప్పిన దాని మీద మేము ఇది చేసుకుంటూ వచ్చినాం. ఈ రకంగా మేము పని చేసుకుంటూ వస్తున్నాం. కాకపోతే ఏంటంటే వర్కర్లలో ఈ ఈ ఇది తీసుకొచ్చేసి ఇవాళ చూడండి, మీటింగ్కు రాకుండా అక్కడ ఆపి వాళ్ళు రావద్దు, ఇక్కడ ఉండొద్దు. మీరు చూసిండ్రు కదా, వర్కర్లు రెండు వందల మంది ఉంటారు ఇక్కడ. రెండు వందల మందిలో ఏ నూట యాభై మంది అన్న వచ్చి వింటారు. వినంత మాత్రం ఓట్లు వేయరు కదా, వినకుండా చేయాలా. తర్వాత కామెంట్లు మీరు చూసిన అక్కడ కామెంట్లు, మేము మాట్లాడితే కామెంట్ చేయాలి. మేమైతే ఇవి నిన్న చేయలేదు, వాళ్ళు ఏం మాట్లాడితే అది విన్నా ఊరుకున్నాం. ఇవాళ అవసరం చెప్పాలనుకుంటే లైట్ టైంకి వచ్చే వరకు టైం లేదు టైం లేదు టైం లేదు లాగా క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఏం చేసినా ఏం మాట్లాడినా ఇది మాట్లాడడం కన్నా ప్రతి వర్కర్కు తెలుసు నష్టం జరిగిందా లాభం జరిగిందా వాళ్ళకి తెలుసు. నేను వాళ్ళకే అప్పీల్ చేసిన ఇప్పుడు, అందుకే మీరు కరెక్ట్ అయితే మీరు ఇది చేసుకోండి, మిగతా పనులు ఉంటే నేను చేసి పెట్టుకుంటాను అని చెప్పేసి ఈ రకంగా మా హెచ్ఎంఎస్ వెలివేయాలని మా కోరడం జరిగింది. నిన్న కొంత ఎట్లా అంటే మాట్లాడినప్పుడు హెచ్ఎంఎస్ అనేది ఉండదు, చేయకుండా చేస్తాం మేము అని చెప్పారంట. అది నాకు అర్థం కాలేదు. ఈ లేకుండా చేసేది ఉంటే మరి ఇది ఎందుకు వస్తుందో నాకు అర్థం కాలేదు. నీ కంపెనీ నేను చేస్తున్నా, గణపతి షుగర్స్ నేను కంపెనీ నేను చేస్తున్నా, ఇది పిరమిడ్ హెల్త్ కేర్ నీ మీ కంపెనీ నేను చేస్తున్నా, పెప్సీ నీ కంపెనీ నేను చేస్తున్నా. అన్నీ ఇవి మంచి చెడులు అవుతూ ఉంటాయి, ఎలుక ముందు అవుతూ ఉంటాయి. ఒకసారి నువ్వు ఒకసారి నేను తప్పు చేసిన వాళ్ళు పక్క పెడతారు, కొత్తని పెట్టుకుంటారు. వాడు తప్పు చేస్తే వాళ్ళు పక్కకు పెడతారు. ఇప్పుడు నేను తప్పు చేయలేదని నేను అంటున్నాను. అందుకే ఇరవై సంవత్సరాలు నువ్వు ఉండవు, నేనేం చేస్తాను చూడడం కోసం నాకు కూడా ఒక టైం ఏంటి, అగ్రిమెంట్లోనే మాకు మొత్తం టైం అంతా పోయింది. ఇప్పుడు అట్లా కాదు, అసలు పని ఇప్పుడు మొదలవుతుంది నాకు. ఈ రెండు సంవత్సరాలు నీకు ఏం కావాలో ఏమున్నది, నిజంగా తప్పేంటిది అనేది మేము అడిగి అది చేయడానికి ముందుకు పోతామని చెప్పేసి నేను ప్రామిస్ చేస్తూ హెచ్ఎంఎస్ను గెలిపించాలని చెప్పేసి నేను వర్కర్లందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.